మెట్టుకు దేవుని బిడ్డలారా, కొందరు పాస్టర్స్ అంటున్నారు, మృతుల లోకములో నుండి సమూయేలు వచ్చాడు అని చెప్తున్నారు. కానీ మృతుల లోకం వేరండి. మృతుల లోకము అనగా ఏ లోకము? అది పాతాళము. పాతాళము వేరు, క్రీస్తునందు మృతులైన వారు లోకము వేరు. అదే పరదేశి. ఆ పరదేశి పాతాళము పక్క పక్కనే ఉన్నాయి. కాబట్టి సమూయేలు ఎక్కడి నుంచి వచ్చాడు? దేవతలలో నుండి ఒకడు పైకి వచ్చి నేను చూచితిని అన్నాడు. తర్వాత ఇక్కడ ఒక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. చనిపోయిన వారికి, క్రీస్తునందు మృతులైన వారికి మరి ఎన్నడూ కూడా జ్ఞాపకము ఉండదు అని ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో 5వ వచనములో రాయబడి ఉంది. మరి ప్రసంగి భక్తుడు ఇలాగ సాక్ష్యం ఇచ్చాడు కదా, చనిపోయిన వారికి ఏది జ్ఞాపకం ఉండదు, ఏ పగ వారు పెట్టుకోరు, ఎలాంటిది వారికి గుర్తుకు రాదు అని చెప్తున్నావు కదా. మరి ధనవంతుడికి ఎలాగ గుర్తు ఉంది? సమూయేలు ఎలాగా పంపబడ్డాడు? కర్మ పిశాచి కాడికి వెళితే మరి కర్మ పిశాచి కలిగిన ఆ స్త్రీ దగ్గరకి మరి మృతుల లోకములో నుండి ఒక మరి ఆత్మ, సివిల్ దురాత్మ రావాలి కదా. మరి చనిపోయిన నిద్రించిన సమూయేలు ఎలాగ రాబడ్డాడు, ఎలాగ తేబడ్డాడు? సమూయేలు ఒక కర్మ పిశాచి మీదకి ఎలాగ తేబడ్డాడు అని అడిగారా? అడిగితే ఇక్కడ చక్కని సాక్ష్యం ఇస్తున్నాను. దేవుని స్వాధీనంలో ఉన్నది సమస్తము, దేవుని స్వాధీనంలో ఉన్నది. దేవుడు డోరు ఓపెన్ చేస్తే ఏ వ్యక్తి అయినా రావచ్చు. ఏమండి, అవన్నీ కూడా దేవుని స్వాధీనంలో ఉన్నది. పాతాళపు తాళము చెయ్యి నా దగ్గర నా వశములో ఉన్నదని ప్రకటన గ్రంథములో ప్రభువైన యేసు క్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చారు. అలాగనే తండ్రైన యెహోవా స్థానములో ఉన్న దేవుడు అంటున్నాడు. ఇక్కడ ఏం చెప్పాడు సమూయేలు? యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున అన్నాడు. అంటే యెహోవా మాట తీసుకొనే ఇక్కడికి వచ్చాడు. కర్మ పిశాచి దగ్గరికి ఒక దురాత్మ రావాలి. కానీ సమూయేలు ఏమంటున్నాడు? ఎవరి మాటతో వచ్చాడు? సృష్టికర్త అయిన దేవుని మాట ద్వారాగానే పైకి వచ్చాడు, కర్మ పిశాచి మీదకి వచ్చాడు. అది దేవుడే డోరు ఓపెన్ చేశాడంటే, దేవుడే డోరు ఓపెన్ చేశాడు కాబట్టి సమూయేలు రావటానికి అవకాశం ఉంది. మనకి లేఖనం ఇచ్చిన సాక్ష్యము. సమూయేలు కూడా ఏమన్నాడు? యెహోవా మాట చొప్పునే, దేవుడు నాకు ఏదైతే చెప్పాడో ఆ మాట చొప్పునే నేను నీతో చెప్తున్నాను అన్నాడు. చివరికి స్పష్టంగా అర్థమైంది కదండి. దేవుడి స్వాధీనంలో ఉన్నది ఆత్మలు. దేవుడు ఒక మాట పలికితే రావటానికి అవకాశం ఉంది. దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. ఆయన ఉన్న వాటిని లేని వాటిగాను, లేని వాటిని ఉన్నవాటిగాను తెలవగలిగిన సమర్థుడు, శక్తిమంతుడండి. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, సమూయేలు దేవదూతలు దేవతల లోకములో నుండి భూమి కింద భాగములో నుండి పైకి వచ్చాడు. కాబట్టి పాతాళ మేరు ఏమండి, దేవుని ప్రజలు ఉన్న ఆత్మలు ఉన్న భాగమేరు పరదేశి. అది మధ్య ఆకాశమునకు క్రీస్తు యేసు ఎప్పుడైతే ప్రాణత్యాగం చేశాడో ఆ క్షణానే ఆత్మల యొద్దకి ఆత్మస్వరూపిగా ఉండి ఆయన వెళ్ళి చెరని చెరగానే ఆ యొక్క భాగమును, సగభాగమును ఆయన మూడో ఆకాశమునకు కొనిపోయబడ్డాడని మనకి పౌలు భక్తుడు మనకి సాక్ష్యం ఇచ్చాడు. కొరింథీ పత్రికలో ఈ మాట ఉన్నదండి. 14 సంవత్సరాలు కిందట నేను ఒక మనుషుణ్ణి నేను ఎరుగుదును. 14 సంవత్సరాలు దాచిపెట్టాడు పౌలు భక్తుడు ఆ దర్శనమును. నేను ఎరుగుదును అన్నాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయన చెరని చెరగానే మూడో ఆకాశమునకు కొనిపోయబడింది. ఆత్మల యొక్క మరి విశ్రాంతి స్థలాన్ని చెరని చెరగానే క్రీస్తు యేసు రక్తము ఎప్పుడైతే చిందించాడో, ఆయన ఎప్పుడైతే సిలువ వేయబడిన తర్వాత ప్రాణం ఎప్పుడైతే పెట్టాడో, సాతానుని మీద ఎప్పుడైతే జయం పొందాడో ఆ క్షణాన్ని ఆత్మస్వరూపిగా ఉండి ఆ చెరని చెరగానే తీసుకొని భూమి యొక్క అడుగు భాగములో ఉన్న ఆత్మలు లోకములో, అనగా దేవతలు లోకములో ఉన్న ఆ యొక్క లోకమును ఆయన ఒక భాగమును తీసుకొని వెళ్ళి మూడో ఆకాశములో ఉంచాడు. అదే పరదేశి అని చెప్పబడింది. ఈ పరదేశి అంతకు ముందు ఎక్కడుంది? పాతాళము పరదేశి పక్క పక్కనే ఉన్నాయి. భూమి కింద అడుగు భాగములో ఈ రెండు స్థలాలు ఉన్నాయండి. ఇంతవరకు బాగా క్లారిటీగా అర్థమైంది. ఇంకా టూకీగా కొన్ని మాటలు పంచుకుంటాను.
ప్రసంగి భక్తుడు 9వ అధ్యాయము 5, 6 వచనాలలో మనకు కొన్ని మాటలు సాక్ష్యం ఇస్తున్నారు. మరి నిద్రించిన వారికి, క్రీస్తునందు నిద్రించిన వారు ఏది కూడా గుర్తుకు రాదట. చాలా మంది లోకస్తులుగా ఉన్న వారిని మనం చూసుకున్నట్లయితే, క్రైస్తవులుగా ఉన్నవారు మాత్రము ఏమి మరి వారి జ్ఞాపకాలు తలపోసుకొని వారికి మరి వారు భూమి మీద ఉన్నప్పుడు, మనతో జీవించినప్పుడు వారు ఇలాంటి పదార్థాలు స్వీకరిస్తారు, భుజిస్తారు, తింటారు అని చెప్పి ఆ క్రీస్తునందు నిద్రించిన వారికి ఏ ఆహారం పెట్టరు. ఎందుకంటే వారు నిద్రిస్తున్నారు, వారు ఒక రోజున లేపబడతారు, అప్పుడు వారిని మనం కలుసుకుంటామని ఒక నిరీక్షణ ఉంది క్రైస్తవులకి. అయితే లోకస్తులుగా ఉన్నవారు కూడా చనిపోయినప్పుడు వారి రుణం మనం తీర్చుకోలేమని ఆ చనిపోయిన వారి దగ్గరికి, అనగా ఆ యొక్క ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళి, మా ఓడికి ఇలాంటి ఇష్టము, మా అమ్మాయికి ఇలాంటి ఇష్టం అని చెప్పి ఎక్కడైతే ఆమెని ఖననం చేశారో శ్మశానము ఆ దగ్గరికి వెళ్ళి, ఆమెని పూడ్చిపెట్టిన ఆ స్థలాన్ని దగ్గరికి వెళ్ళి అక్కడ ఆమెకి ఇష్టమైన వాటిని అక్కడ ఇస్తరులో ఉంచి కొన్ని పదార్థాలు ఉంచి వస్తూ ఉంటారు. అయితే మనకి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది, చనిపోయిన వారికి ఇక ఎన్నడూ వారికి గుర్తు రారు, గుర్తుకి రావు, వారు పగబట్టరు, వారు గుర్తుకు తెచ్చుకునే విధానము వారి స్వాధీనంలో లేదండి. ఏమండి, ఒక కవి అంటున్నాడు, పితరులను తలబోసి, పితరులను తలబోసి పిండములుగా చేసి కాకులకు పెట్టు గాడిదలారా అన్నాడు. పీదినే కాకి పితరుడెట్టాయరా విశ్వదాభిరామ వినురవేమా. పిండములుగా చేస్తున్నారు, పితరులను తలబోస్తున్నారు, పిండములుగా చేస్తున్నారు. మరి మీ యొక్క పితరుడు కాకి రూపములో వచ్చాడు అని భ్రమపడుతున్నారు. పీదినే కాకి పితరుడు ఎట్టాయరా అన్నాడు. పీదినే కాకి పితరుడు కాడు. పితరులు వారు ఒక లోకములో, పాతాళం అనే ఒక లోకములో ఉన్నారు. వారు ఎన్నడూ కూడా వారు వారి యొక్క క్రియలు వారికి జ్ఞాపకానికి రావు. అంటే దేవుని స్వాధీనంలో ఉన్నవి. దేవుడు ఓపెన్ చేస్తే వారికి గుర్తు వస్తాయి అని మనకి బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. Praise the Lord. ఇక్కడ ప్రసంగి 9:5, 6 వచనాలు మనకు సాక్ష్యం ఇస్తుంది ఏంటంటే, చనిపోయిన వారికి ఇక వెన్నడు గుర్తుకు రావు.
గుర్తుకు రాకపోతే మరి ఇక్కడ ఒక సందేశం కలిగింది, అది ఒక అంశం. మరి గుర్తుకు రాకపోతే మనుషుడు చేసిన ఆ యొక్క కర్మ బలం అనేది, జన్మ బలం అనేది, దోషములన్నీ కూడా గుర్తుకు రాకపోతే మరి ఎంజాయ్ లైఫ్ చేయొచ్చుగా, ఎలా పడితే అలాగ అడ్డదిడ్డంగా తిరగొచ్చుగా. అంటే ఇక్కడ చెబుతున్న భావన ఏంటంటే, ప్రసంగి భక్తుడు క్రీస్తు నందు మృతులైన వారు, క్రీస్తు నందు నిద్రించిన వారు కావచ్చు, యేసు ప్రభువుని ఎరగకుండా ఉన్నవారు కావచ్చు, చనిపోయిన వారు అంటే క్రీస్తుని ఎరగకుండా ఉన్నవారు అన్యులు కావచ్చు, వారికి ఎన్నడూ కూడా గుర్తుకు రారు, ఏ కార్యాలు గుర్తుకు రావు. అంటే వారు మా వాళ్ళు తింటారు, భూమి మీద ఉన్నప్పుడు ఇలాంటి పదార్థాలు తినేవాళ్ళు అనే సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే, వీరు విస్తరలో ఉంచినా కాకి రూపంలో వచ్చి తింటున్నారని భ్రమపడుతున్నారు. కానీ ఇతరుడు కాకిలాగా లేడయ్యా, ఈ తినే కాకిలాగా ఆ కాకి అనేది అశుద్ధమైనది, ఏదైనా అశుద్ధమైనది, ఏదైనా తింటది, అది బ్రతకటానికి. కానీ అలాగ లేడు మీ పితరుడు అని ప్రసంగి సాక్ష్యం ఇస్తున్నాడు. మనం పెట్టిన పదార్థాలు వారి తినటానికి వారికి అవకాశం లేదు, వారు వచ్చి తినే టైం లేదు. ఎందుకంటే వారు పాతాళములో ఉన్నారు. యేసు ప్రభుని ఎరగని వారందరూ కూడా ఎక్కడున్నారు? పాతాళములో ఉన్నారట. వారికి వారి ఈ యొక్క వారు తింటారు అని వారి యొక్క సముందులు ఉంచిన పదార్థాలు తినటానికి వచ్చే వారికి ఆ డోర్స్ ఓపెన్ కావు. అది దేవుని స్వాధీనంలో ఉన్నది. కాబట్టి మరి గుర్తుకు రాకపోతే మేము ఎలాగైనా బతకొచ్చుగా అంటారేమో. అయితే వేదం చెప్తుంది అంటే పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని అర్థం తిరిగి కావు. దీనికి సాదృశ్యంగా బైబిలే సాక్ష్యం ఇస్తుంది. ధనవంతుడు అంటాడు, అయ్యో నా బ్రతుకు బతికిన వారే భూమి మీద ఉన్నారు ప్రజలు, నా సహోదరులు, నా రక్త సౌందీకులు, అడ్డదిడ్డంగా బతుకుతున్న వారు ఉన్నారు, నా సముందులే ఉన్నారు. కాబట్టి నా బతుకు బతుకుతున్న నా సహోదరులు ఉన్నారు, వారికి ఈ యొక్క లాజరు పోయి తెలియజేస్తే, ఈ యొక్క లాజరు పోయి తెలియజేస్తే వారు ఖచ్చితంగా మారు మనసు పొంది నేను వచ్చిన ఈ స్థలానికి రాకుండా ఉండులాగా తండ్రైన అబ్రహామా ఈ లాజరును పంపించవా అని చెప్పాడు. మరి ఎలాగ చెప్పాడు? ఇక్కడ చెబుతున్న భావన వేరండి. ప్రసంగి భక్తుడు ప్రసంగి గ్రంథములో చెప్పిన భావన వేరు. ధనవంతుడికి మరి ఎలాగ గుర్తు ఉంది? తన యొక్క క్రియలన్నీ కూడా నేను భూమి మీద ఉన్నప్పుడు నా ఇష్టానుసారంగా బతికాను, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని అడ్డదిడ్డంగా బ్రతికానని సాక్ష్యం ఇచ్చాడండి. ఇది ఏం సాక్ష్యం ఇచ్చాడు? నేను భూమి మీద ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా బ్రతికానని సాక్ష్యం ఇచ్చాడు. ఇక్కడ ప్రసంగి చెప్పిన సాక్ష్యం వేరు, ధనవంతుడు చెప్పిన భావన వేరు. గుర్తు ఉంటది, గుర్తు లేకపోతే మరి ఎవరిని రేపు తీర్పులో తీసుకుంటాడు? ఇదే మాట హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనములో, మృతి పొందిన వాడు ఒక్కసారే మృతి పొందును, అటు తర్వాత తీర్పు జరుగును, మనుషులందరికీ తీర్పు ఉన్నదని సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, చనిపోయిన వారికి గుర్తు ఉండదు అన్నది నిజమే. కొన్ని క్రియలు, అన్ని క్రియలు గుర్తు ఉంటాయన్నది నిజమే. కాబట్టి వారికి ఏదన్నా పదార్థాలు పెట్టినప్పుడు వారు స్వీకరించరు. వారి కాసు రూపంలో వచ్చేదానికి వారికి డోర్స్ ఓపెన్ కాదు. ఒకటి పరదేశికి చేర్చబడిద్ది ఆత్మ, మరొకటి పాతాళానికి చేర్చబడింది. దేవుణ్ణి నమ్ముకున్న వారు పరదేశికి చేర్చబడతారు. రెండోదిగా దేవుణ్ణి విసర్జించిన వారు పాతాళానికి చేర్చబడతారు. ఈ రెండు స్థలాలే ఉన్నవి అండి. ఒకటి మోక్షము, ఒకటి పాతాళం. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ యొక్క పూర్వీకులు చనిపోయినట్లయితే వారికి కొన్ని పదార్థాలు పెట్టి, ఒక్కొక్కరు డ్రింకు దాగి చనిపోతే వారికి ఇంత బాట్ల పెట్టి ఆ శ్మశానములో ఆ యొక్క స్థలములో బాట్ల ఉంచుతారు. ఆ బాట్ల ఉంచినప్పుడు ఏం జరుగుతుంది ఏమండి? మధ్యరేత్రిలో లేచి ఆయన తాగే, మధ్యరేత్రిలో లేచి తాగే టైం లేదు. మరి ఎవరు తాగుతారు? ఆ శ్మశానములో ఉన్న కాటిపాపలో, ఆ శ్మశానములో ఉన్న ఎవరైతే ఖననం చేసుకున్నారో, ఆ శ్మశానములో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు స్వీకరించి వారు తాగుతారు. కానీ చనిపోయిన వ్యక్తి లేచి తాగటం అనేది అసంభవము. మరి ఎక్కడ ఉన్నారు వాళ్ళు? తీర్పును ఎదుర్కోవడానికి మన్నైనది వెనకట వలె భూమికి చేరును, మరలా ఆత్మ దానిని దయచేసిన దేవుని వద్దకు చేరును అని ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఆత్మ ఎక్కడికి వెళుతుందట? ఆత్మ దేవుని వద్దకి తీర్పును ఎదుర్కోవడానికి వెళుతుందట. మరి మొన్నైనది భూమికి చేరుతుందట. కాబట్టి చనిపోయిన వ్యక్తులకి ఇతరులో పిండములుగా చేసి పెడితే వారు స్వీకరించడానికి వారు రారండి. వారు ఎక్కడికి వెళ్తున్నారు? తీర్పును ఎదుర్కోవడానికి, తీర్పు కోసము ఎదురు చూస్తున్నారు. Praise the Lord. కాబట్టి దేవుని స్వాధీనంలో ఉన్నాయండి, మన స్వాధీనంలో లేదు. భగవంతుడు సృష్టికర్త ఒకరికి సెలవిస్తే వాని వస్తాడు అన్నదానికి సమూయేలే దానికి సాదృశ్యం. మరి చనిపోయిన వారికి గుర్తు ఉంటాయి అన్నదానికి ధనవంతుడే సాదృశ్యం. మరి చనిపోయిన వారికి పెట్టే పదార్థాలు తినరు అంటానికి ప్రసంగి గ్రంథమే సాక్ష్యం. కాబట్టి మూడు విభాగాలుగా నేను తెలియజేశాను వ్యక్తికి ఇంతవరకు. మరి మీకు చక్కగా అర్థమైందని నేను నమ్ముతూ ఈ మాటను ఇంతటితో ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మని యొక్క సాన్నిధ్యములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన యేసు క్రీస్తు వారి పేరిట అందరి మనోనేత్రాలు వెలిగింపబడునుగాక, అందరికీ రక్షణ కలుగునుగాక. ఆమేన్.